Hello all, welcome back our channel. ఈరోజు అయితే ఈ చెట్లు, చేమలు, ఈ ఆరేసిన బట్టలు, దండాలు ఇవన్నీ చూస్తే మీకు ఏం గుర్తొస్తుందో నాకైతే కమెంట్ చేసేయండి. ఇక నాకేం గుర్తొస్తుంది, నేను ఎక్కడికి వెళ్ళాను, ఈరోజు వీడియోలో ఏం చూపించబోతున్నాం, ఏం చేయబోతున్నాం, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపి ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. సో మేము ఎక్కడికి వెళ్ళామంటే మేము హాస్టల్కి అయితే వెళ్ళామన్నమాట. హాస్టల్లో ఏంటంటే birthday కోసం అనేసి అని వెళ్ళాము. అలాగే మన ఛానల్ ఎవరైనా మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మా బొట్టోడు అలాగే మా బిందు చాలా హడావిడి చేస్తున్నారు అనమాట. ఎందుకంటే హాస్టల్కి వచ్చాం కదా, అక్కడ లోపలంతా చాలా ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది. అదంతా తిరగడానికి, వాళ్ళు గెంతడానికి, పరిగెట్టడానికి బాగుంది అనేసి అని ఓ ఎగురుతున్నారు ఇద్దరు కూడా. ఇంకా birthday బేబీ ఇంకా వాళ్ళ చెల్లి ఇంకా రాలేదు, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఎగ్జామ్స్ టైం అనమాట ఇది, అందుకనేసి ఎగ్జామ్స్ టైం కదా తొందరగా పంపించారు అనమాట. ఇంకా హాఫ్ అన్ అవర్లో వాళ్ళకి ఎగ్జామ్ ఉంది. ఇంకా అందుకనేసి మేము ఇంతకు ముందే వచ్చేవాళ్ళం, కానీ ఏంటంటే వర్షం పడడం వల్ల, ఫుల్గా వర్షం వల్ల అయితే లేట్ అయిపోయింది అనమాట మాకు. అలాగనే ఇంకా వర్షంలోనే తడుచుకుంటూ ఇంకా హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసాము. హాస్టల్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా కేక్ ఇవన్నీ పట్టుకొని నేనైతే పట్టుకొని నుంచున్నాను అనమాట. వాళ్ళ నాయన మేము పిల్లల్ని తీసుకురావడానికి లోపలికి వెళ్తుంది. ఎందుకంటే ప్రిన్సిపాల్ని పర్మిషన్ అడిగిన తర్వాత అప్పుడు మళ్ళీ తీసుకురావాలన్నమాట బయటకి అయితే. అందుకనేసి అని వెళ్తుంది లోపలికి తీసుకురావడానికి అనేసి అని. ఇక్కడ హాస్టల్ ఈ బట్టలు ఇవన్నీ చూస్తే ఏంటంటే నాకు చిన్నప్పుడు నేను చదువుకున్న హాస్టల్ అయితే గుర్తొస్తుంది, అలాగే ఫ్రెండ్స్ ఇదంతా గుర్తొస్తుంది అనమాట నాకైతే. మేము కూడా ఇలాగే బట్టలు ఎవరి కాళ్ళు తీగలు కట్టుకొని అలాగే ఆరేసుకునే వాళ్ళం. అయినా కానీ ఒకరి బట్టలు ఒకరితో కలిసిపోయాయి అనమాట. ఈ కేక్ పీసెస్ వచ్చేసి ఏంటంటే టీచర్స్ కోసం అని తీసుకొచ్చామన్నమాట. కట్ చేయడానికైతే వేరే కేక్ తీసుకొచ్చాము. ఎందుకంటే పిల్లలందరికీ కూడా ఏమి చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ అలాగే కేక్ కానీ స్టూడెంట్స్కి ఎవరికి అలౌ లేదనమాట. ఇంకా మేము ఆ కేక్ కూడా ఏంటంటే కే మేము తీసుకెళ్ళిన కేక్ కూడా కట్ చేసిన తర్వాత మళ్ళీ మీరే తీసుకెళ్ళిపోండి అనేసి అని అన్నారు. ఇంకా అందరం హ్యాపీగానే ఉన్నాం కదా. ఇక్కడ యూనిఫామ్ వేసుకుని ఉంది కదా మా బక్క మేడము, <laughs> అది కొంచెం డల్గా ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళ మేడం అన్నారంటే మీ అక్కది కదా birthday, నువ్వెందుకు యూనిఫామ్ వేసుకునే ఉండు అనేసి అని అన్నారంట. సివిల్ డ్రెస్లో లేదనేసి అని అలాగ ఫేస్ అలా పెట్టుకుని డల్గా చూస్తుంది అనమాట. అంటే మేమందరం <laughs> కలర్ డ్రెస్లు వేసుకుని ఉన్నాం, అదే యూనిఫామ్లో ఉంది కదా అందుకనేసి. ఇంకా వాళ్ళ మమ్మీ ఫోన్ చేస్తే వాళ్ళైతే మాట్లాడుతున్నారు. మా చిన్నోడు ఎప్పుడెప్పుడు కోసేలా, ఎప్పుడెప్పుడు తినేయాలని కేక్ కోసం పెట్టుకుని కేక్ అనేది పక్క నుంచి నాకుతూ ఉన్నాడు అనమాట. ఎప్పుడెప్పుడు కోసేస్తాడు, ఎప్పుడు లాగేస్తాడని నాకైతే భయం వేసింది వాడిని చూస్తుంటే.
దూరంగా ఉండండి మీరిద్దరు, దూరంగా ఉండండి మీరిద్దరు.
నేను చూతాను.
వీళ్ళిద్దరు పుట్టినరోజు ఎలాగోనే వాళ్ళ అక్క పుట్టినరోజు మాత్రం గ్రాండ్గా చేస్తున్నారు వాళ్ళ డాడీ. ఈమె పుట్టినరోజు ఎప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు వస్తుంది మేడం.
నెక్స్ట్ మంత్ మళ్ళీ
నెక్స్ట్ మంత్ మళ్ళీ భారీగా ఈ పిల్లది ఇంటి దగ్గరే ఉన్నప్పుడు వస్తుందండి.
ఇరవై ఒకటి అదే సంక్రాంతి సంక్రాంతి సెలవులు ఇచ్చేస్తారు కాబట్టి గొడవ ఉండదు.
సంక్రాంతి సెలవులకి
అయితే సంక్రాంతి పందెం కూడా అనమాట మీ ఇంట్లో.
అది ఓపెన్ చేసేయాలి. చిన్న పక్క నుంచి.
ఈరోజు వాతావరణం సహకరి
ఎలా వచ్చారు అందరూ? పళ్ళేసి వచ్చారా? కేక్ కొద్దిగా అదే క్యాండిల్ పడిపోతుంది. సరే, అలాగే పెట్టాను.
ఆ.
అమ్మో అమ్మో, జాగ్రత్త, దూరంగా ఉండు.
అయ్యి
ముగ్గురు అక్క చెల్లెళ్ళు పట్టుకోండి, మీ డాడీ పట్టుకోండి, మీ నాయన.
లైన్లో పెట్టలేదంటే చూపింతానులే.
పర్లేదు పర్లేదు, మీరే ఉండాలి, మీరు కూడా ఉండండి. నానమ్మ కూడా చేయ చేయమనండి, పెద్ద ఆవిడ.
Ready, one two three. Happy birthday to you.
తండ్రి
ఇలా పట్టుకో, అక్క చెయ్యి మామూలుగా పట్టుకో, అలా పట్టుకో.
పాట పాడాలి, happy birthday to అని పాడాలి,
Happy birthday to you Sindhu,
పాడాలి.
Happy
birthday to you.
ఇందు పాడాలి, నువ్వు ఇందు గట్టిగా పాడు, వచ్చుగా.
ఇందు గట్టిగా పాడు, పాడు మీ అక్కకి.
పాడు బిందు, హ్యాపీ birthday పాడు.
బిందు హ్యాపీ బర్త్డే అని పాడు.
బిందు మంచి హుషారులా ఉంది ఇప్పుడు.
చిన్నాడు మేడం మీరు పెట్టండి,
వాళ్ళకి ఇదే హ్యాపీనెస్. పర్వాలేదండి.
పెట్టండి
పెట్టాను మేడం.
చిన్నాడు పక్కకుండా
తర్వాత పక్కకు వచ్చి పక్కకు వచ్చి.
బాగుందా?
ఉమ్.
Many many more happy.
Madam పెట్టు.
పర్లేదు పర్లేదు, నేను తర్వాత నాకు ఇస్తారు కదా.
అంత అంత సిగ్గుపడుతుంది.
నువ్వు పెడతావా మీ అక్కకి? పెట్టు కేక్.
దారండి అంటే అక్కడ వరకు తీసుకురాకూడదు.
ఇందు.
ఫోన్లోంచి తినే నువ్వు.
ఏమి
మేడం ఉన్నారు కదా, కొంచెం షై ఫీల్ అవుతుంది.
ఇదిగో ఇదిగో చింతలు నువ్వు కూడా ఎట్టాం.
చిన్నాడు పెట్టావా?
మేడం వచ్చేస్తాను.
వీడియోతో ఫోటో, అందులో వీడియో కాల్.
ఏదమ్మా?
నువ్వు వీడియో అని
పెట్టు చింతల్లి.
ఫోటోలో అది కాదు, అందులో
అది బ్యాక్ సైడ్ రావట్లేదు అంట.
నేను తీస్తున్నాను.
అక్క తీయక్క ఫోటో
ఆ,
పెట్టాను.
చూడు. ఉమ్. నీ అంత ఎత్తు ఎదిగిపోయింది అది.
అందుకే చెప్తున్నాను ఫోన్ వద్దని.
ఏ అత్తగెట్టావా?
వద్దులే, నాకు దగ్గొచ్చేస్తుంది. అయ్యయ్యో ఫోనే.
ఏది ఏది ఆ పిల్లని ఎలా చూపించు, వీడియోలో చూపిద్దాం. ఈవిడే పుట్టినరోజు పిల్ల తల్లి. మా యూట్యూబ్లో ఇది కుక్క పిల్ల.
అయ్యో టిష్యూలన్నా తెచ్చుకోవాలి.
ఎందుకు ఎగేస్తున్నారేంటి?
ఇదిగో జ్వరము.
బలి
టైం ఇచ్చా.
పెట్టు మీ అమ్మమ్మకి.
అమ్మ కొంచెం ఎట్టమ్మాయి.
సింధు స్టేటస్ పెడతాను, ఒక పిక్ ఇవ్వు నాకు. birthday స్టేటస్ పెడతా.
నేను పెట్టలేదు, ఇంటికి వెళ్ళాక.
సెమిలైపోతుంది.
అయ్య బాబు కేక్ మీద అడిపోయేలా ఉన్నాడు ఇప్పుడు మా వాడు.
ఫోటో తీస్తుందా
అమ్మ అదో అమ్మ వస్తుంది.
ఏ చిన్నాడు ఏ కొట్టుకుంటా సరిపోతుంది వీళ్ళిద్దరు.
అక్క? వీడియోలో అయితే నేను ఉన్నా. వీడియోలో అటు.
సరే బాయ్
బాయ్ మా చెప్పినట్టు
చిన్నాడు, బాయ్ చెప్పమ్మా.
ఎప్పుడు వస్తారు మరి?
చెయ్యా.
ఎప్పుడు వస్తారా?
ఏ ఇరవై ఎనిమిదికే క్రిస్మస్.
ఇరవై ఎనిమిది క్రిస్మస్. ఆయా సాయంత్రం వచ్చి తీసుకెళ్ళమన్నారండి.
ఏ బాయ్ చెప్పండి మీరిద్దరు. చూసారు కదా, ఇలా అయితే జరిగిందనమాట హాస్టల్లో మా మేనగోడల birthday అయితే. వీళ్ళిద్దరు అల్లరి మామూలుగా లేదు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతుంటే పాపం బాధపడుతున్నారు అనమాట. ఆగు ఆగు అనేసి అని అరుస్తున్నారు ఇద్దరు కూడా. ఇంకా మేమైతే పండగకి ముందు birthday జరిగింది. ఇంకా నాకు పోస్ట్ చేయడానికి వీల్లేక ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. పండగకి రమ్మని చెప్పేసి డేట్ చెప్పేసి ఇంకా పంపించేసాం వాళ్ళని అయితే. ఇంకా మా పండుగ కూడా అంత బాగా జరిగింది, బర్త్డేస్ అన్నీ బాగా జరిగినాయి. ఇంకా ఇక్కడితో మనం ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాము. మన వాళ్ళు ఎవరైనా కొత్తగా చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి, మంచిగా మెమొరబుల్గా ఉండడానికి అనేసి. అందరం కలిసి ఇలాగ పిక్స్ అయితే దిగామన్నమాట. సూపర్గా అయితే వచ్చాయి పిక్స్ అన్నీ కూడా. ఎందుకంటే చెట్లు అవన్నీ ఉన్నాయి కదా, మంచిగా వచ్చినాయి అనమాట. ఫొటోస్ అంతా చాలా క్లియర్గా వచ్చినాయి. Thanks for watching, bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.